అయ్యే కావాలనా, అమ్మొద్దా? ఫ్రెండ్స్, మా ప్రణతి వారం నుంచి అయితే నేను మా అత్త వాళ్ళ ఊరు నుంచి అయితే మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను. అప్పుడు రమ్మంటే రాలేదు, వాళ్ళ అయ్యే కావాలంట. ఇప్పుడు సరే కదా, మా ఊర్లో పెళ్ళి ఉంది, మా అన్న పెళ్లి కోసం వాళ్ళ నాన్న తీసుకొస్తే అసలు నేను రమ్మన్నా రావటం లేదు, అయ్యే కావాలంట. అసలు ఎంత మారిపోయిందంటే, అంటే వాళ్ళ జేజేలు అంత బాగా చూసుకుంటారని అర్థం కదా ప్రణతి? అయ్య అంత బాగా చూసుకుంటారు అర్థం కదా. చూడండి ఫ్రెండ్స్, అసలు తల్లిని కూడా అనుకోకుండా వాళ్ళ అయ్యను కలవరిస్తుంది. వాళ్ళ అయ్య అంటే వాళ్ళ జేజయ్య. అయ్యయ్య, వాళ్ళ అమ్మకు ఏడుతున్నావు అయ్య కోసము, జేజయ్య కోసం ఏడుతున్నావా? ఒర్రే ఒర్రే ఒర్రే. ఎవరైనా తల్లి కోసం ఏడుస్తారు కానీ జేజయ్య కోసం ఏడ్చే వాళ్ళు ఉన్నారే? వాళ్ళ జేజయ్య కుట్టి, అమ్మ కుట్టి కాదు, నాన్న కుట్టి కాదు, జేజయ్య కుట్టి అమ్మ. తమ్ముడేమో నిద్రపోయిండు. ఈయన రాలా, ఈయన ఈరోజు వచ్చిండు, ఈయన మొన్న పోయి. తల్లో తల్లి, పిల్లలు ఇద్దరు నన్ను కాదనుకుంటే వాళ్ళ జేజయ్య దగ్గరికి పోతున్నారు.